స్వామి రమేష్ కుమార్కి అభినందనలు తెలిపిన కార్పొరేటర్ వంశీరెడ్డి విశాఖపట్నం పెదగంటాడు ఇండియన్ బాడీ బిల్డర్స్ ఫిట్నెస్ అసోసియేషన్ నూతన అధ్యక్షుడిగా స్వామి రమేష్ కుమార్ ఎన్నికవ్వడం పట్ల జీబీఎంసీ డెబ్బై నాలుగో వార్డు కార్పొరేటర్ జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ తిప్పల వంశీరెడ్డి హర్షం వ్యక్తం చేశారు ఇండియన్ బాడీ బిల్డర్స్ ఫిట్నెస్ అసోసియేషన్కు నూతన అధ్యక్షుడిగా మన తెలుగువారైన రమేష్ స్వామి కుమార్ ఎన్నికైన శుభ సందర్భంగా దుర్గవాణిపాలెం సత్య హెల్త్ కేర్ జిమ్లో విశాఖ బాడీ బిల్డర్స్ ఫిట్నెస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ జాతీయ బాడీ బిల్డర్ క్రీడాకారుడు డాక్టర్ ఎస్ రాజారావు మరియు కార్యవర్గ సభ్యులు ఆధ్వర్యంలో బాణసంచ కాల్చి కేక్ కట్ చేసి స్వామి రమేష్ కుమార్కి అభినందనలు తెలిపారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వంశీరెడ్డి పాల్గొని మాట్లాడుతూ ఇండియా స్థానంలో మన తెలుగువారైన స్వామి రమేష్ కుమార్ అసోసియేషన్ అధ్యక్షులు కావడం చాలా గర్వంగా ఉందని మన తెలుగువారి ఖ్యాతిని దేశ నలుమూలలా ఇనుమడింపజేసిన స్వామి రమేష్ కుమార్కి మరొకసారి ఒక తెలుగువాడిగా అలాగే సత్య హెల్త్ కేర్ జిమ్ సభ్యులు అలాగే అసోసియేషన్ అందరి తరఫున అభినందనలు తెలుపుతున్నారు స్వామి రమేష్ కుమార్ మనస్ఫూర్తితో మన పారిశ్రామిక పెద్ద ప్రాంతంలో మొట్టమొదటి జిమ్ని ఏర్పాటు చేసి కొన్ని వేల మంది యువతని బాడీ బిల్డింగ్ పోటీల్లో అద్భుతమైన శిక్షణ ఇచ్చి జిల్లా రాష్ట్ర దేశ అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దుతూ వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తున్న సత్య హెల్త్ కేర్ జిమ్ అధినేత డాక్టర్ రాజారావుని ప్రత్యేకంగా అభినందించారు ఈ కార్యక్రమంలో టి శ్రీనివాసరావు మిస్టర్ ఇండియా ఎంఈవీ సతీష్ పాల రమణ నాగిరెడ్డి శీకు రమణ పిఎం నాయుడు జిమ్ సభ్యులు డి నాగరాజు ఆస్కి రాజు సత్యనారాయణ బాడీ బిల్డర్స్ తదితరులు పాల్గొని స్వామి రమేష్ కుమార్ కి శుభాకాంక్షలు తెలిపారు అంటే ఇండియన్ బాడీ బిల్డింగ్ ఫెడరేషన్ కి ఆయన మరి ప్రెసిడెంట్ గా ఎన్నికైన సందర్భంలో రాజారావు గారు కానీ సతీష్ గారు కానీ మరి అందరి నేతృత్వంలో ఇందాక చెప్పిన పెద్దల నేతృత్వంలో ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇందాక అందరూ మనకి రమేష్ గారి గురించి చెప్తుంటే నిజంగా మనం ఇలాంటివి మనం సన్నివేశాలు మనం సినిమాల్లో చూస్తాం నిజంగా ఒక వ్యక్తి ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి ఎంత కష్టపడతాడు వెళ్ళిన తర్వాత ఆయన అయిపోయిన తర్వాత ఆ వృత్తిని నమ్ముకొని వచ్చిన పిల్లల్ని ఆఖరికి వాళ్ళ దగ్గర లేకపోయినా ఒక కాంపిటీషన్కి ఏదైనా వెళ్ళాలంటే దానికి మనకు తెలిసి కాంపిటీషన్కి వెళ్ళాలంటే ట్రూగా విన్నర్ అవ్వాలంటే దానికి సఫిషియంట్ డైట్ గుడ్ డైట్ లైక్ డ్రై ఫ్రూట్స్ దగ్గర నుంచి తర్వాత సప్లిమెంటరీస్ దగ్గర నుంచి అలాగే మనం వాళ్ళకి ఇచ్చే మెటీరియల్ దగ్గర నుంచి డ్రెస్ కోడ్ కొంతమంది అన్నీ ఉంటాయి పాపం కొనుక్కోవడానికి డ్రెస్ కోడ్ కూడా ఉండదు డ్రెస్ కోడ్ దగ్గర నుంచి ట్రావెలింగ్ అవ్వడానికి ఎక్స్పెండిచర్ అలాగే అక్కడ స్టే చేయడానికి అక్కడ ఉండడానికి తినడానికి ఇవన్నీ కూడా రమేష్ కుమార్ గారు మరి ఇంత సపోర్ట్ చేశారంటే ఇట్స్ అ గ్రేట్ వండర్ అది కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో మరి స్టీల్ ప్లాంట్లో ఆ కాంపిటీషన్ జరిగితే మరి అప్పుడు జనరల్గా ఎక్కడైనా సరే ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి యూనియన్ స్ప్లిట్ అయినా సరే మనం ఇంటర్నేషనల్ లెవెల్లో చేసాం రాజారావు గారి నేతృత్వంలో పెట్టడం మరి ఆ టైంలో సపోర్ట్ ఒకసారి ఏదైనా బ్రేక్ అయిందంటే అక్కడ ఆ ఇంటర్నేషనల్ లెవెల్ కాన్సెప్ట్ ప్రోగ్రామ్ రన్ చేయడం చాలా కష్టం స్టార్ట్ చేయడం ఈజీ ఎగ్జిట్ చేయడం చాలా కష్టం ఇంప్లిమెంట్ చేసి అలా టైంలో ఆయన సంపూర్ణ సహకారం అందించారని రాజారావు గారు చెప్పడం అలాగే సతీష్ అన్న చెప్పడం రవణ గారు తెలియజేయడం మనకి అంటే అలాంటి క్వాలిటీస్ ఉన్నాయి కనుక నిజంగా భగవంతుడు ఆయన్ని ఉన్నతమైన స్థాయిలోకి తీసుకెళ్లారని మనం అందరం గమనించలింద్రరావు కంగల లేసును స్వామి రమేష్ గారికి కంగల శ్లేషను స్వామి రమేష్ గారికి కంగ్ల శ్లేషను స్వామి రమేష్ గారికి ఎందుకంటే మొట్టమొదట ఆంధ్రప్రదేశ్ నుండి ఐబీబీ ఇండియన్ బాడీ బిల్డింగ్ ఫెడరేషన్లో ఒక తెలుగు వాడు సత్తా సాటడం అనేది ఇది మా యొక్క జిల్లాలకు కానీ రాష్ట్రాలకు కానీ మా యొక్క క్రీడా రంగంలో బాడీ బిల్డింగ్ రంగంలో మా యొక్క పితామోహనుడు గనుడు అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ ఆ స్థాయికి వెళ్ళే మాకైతే ఆనందాయకం క్రీడలు మళ్ళా ఆంధ్రప్రదేశ్లో బాడీ బిల్డర్లు ఎక్కువగా సంఖ్యలో ఉన్న గాజువాక బాడీ బిల్డర్స్ ఈరోజు మేము కన్నులు పండుగ ఆయన విషయంలో మేము చేస్తాము ఈరోజు మనకి విశాఖపట్నంలో వరల్డ్ జరిగి సెలక్షన్ ట్రయల్ జరిగిందంటే ఆయన సాయ సహకారాలతోనే ఈ యొక్క విశాఖపట్నంలో నేను నిర్వచించగలిగాను ఆయన అంత క్రీడాకారుల పట్ల సొంత ధనాన్ని ఎన్నో లక్షల వేలు కో కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టి ఈ బాడీ బిల్డర్ ప్రోత్సహించి అనేక టోర్నమెంట్లకి ఆన్సర్ గా నిలబడి ఈ రోజు ఆ స్థాయి ఇచ్చాడంటే భగవంతుడిని మనసు పూర్తిగా ఇంకా ఉన్న స్థాయిలో కూడా ఆయన్ని మేము చూస్తామని ఈ ఆంధ్రప్రదేశ్ బాడీ బిల్డర్ అసోసియేషన్ తరఫున మరియు విశాఖ జిల్లా బాడీ బిల్డర్స్ బాడీ బిల్డర్స్ ఆశ్వాసం తరఫున కూడా ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తానను